సరే మా లేట్ అయింది, లేట్ ఓకే సార్. తీసుకో, బయట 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 ఇస్తారా? బయట పాలింగ్ వచ్చారా సార్? నేను వచ్చాను పాలింగ్.
కొద్ది సైడ్ రండి మేడం, కొద్ది సైడ్.
తాగారమ్మా?
సో విజయవాడ వరద బాధితుల సహాయార్థం శ్రీ గాయత్రి ఈఎం హై స్కూల్ విద్యార్థులు మేము సైతం అంటూ విద్యార్థులు అలాగే వారి తల్లిదండ్రుల దగ్గర నుంచి అలాగే గూడూరు పట్టణంలోని పురవీధులలో విరాళాలు సేకరించి సీఎం రిలీఫ్ ఫండ్కి 53,000 రూపాయలు ఈరోజు మన గూడూరు అభివృద్ధి ప్రదాత సో డాక్టర్ పాశం సునీల్ కుమార్ గారు సార్ గారి చేతుల మీదుగా మా విద్యార్థులందరి సమక్షంలో సార్కి అందిస్తూ ఉన్నాం. So thank you sir, thank you very much sir. అలాగే దీనికి సహకరించిన విద్యార్థులు, తల్లిదండ్రులు, అలాగే గూడూరు పట్టణ ప్రజలందరికీ కూడా శ్రీ గాయత్రి ఈఎం హై స్కూల్ తరపున ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాం. Thank you.
ముందుగా గాయత్రి ఇంగ్లీష్ మీడియం స్కూల్ వాళ్ళు, వాళ్ళ ప్రిన్సిపాల్ గారు శివకుమార్ గారు, మా ఆప్తులు సేవలేసి మా మున్రాజన్న, అలాగే మా శ్రీనివాసులు, ఇక్కడ వచ్చినటువంటి గాయత్రి ఇంగ్లీష్ మీడియం స్కూల్ సిబ్బందికి, అలాగే పిల్లలకి నా ఆశీర్వాదాలు, పెద్దలకి నా నమస్కారాలు.
అంత గ్యాప్ కింద కొంచెం.
సంతోషం, పిల్లలందరూ కూడా విజయవాడలో జరిగినటువంటి ఈ వరదలకి గురైన పేదవాళ్ళకి సహాయం చేయాలనే ఉద్దేశంతో మొత్తం గూడూరు పట్టణంలో వీధి వీధి తిరిగి 53,000 రూపాయలు కలెక్ట్ చేసి సీఎం గారి సహాయ నిధికి నా ద్వారా ఇస్తున్నందుకు అందరికి కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మీ అందరికి కూడా చాలా సంతోషం. చిన్న బిడ్డలకి ఈ వయసు నుంచే ఒక మంచి అలవాట్లు నేర్పించినటువంటి మీ స్టాఫ్కి, ప్రిన్సిపాల్ గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ, మన గూడూరు నుంచి దాదాపు 50 నుంచి 60-70 లక్షల దాకా మనం పంపించాము. ఈ కాక మన చీరలు, దుప్పట్లు.
Entire credit goes to you only, sir.
గూడూరు నుంచి మన స్థాయికి మించి పంపించాము. దాన్ని సహకరించినటువంటి దాతలకి, విద్యా సంస్థల ప్రిన్సిపాల్స్కి, అలాగే కరస్పాండెంట్స్కి, అలాగే ఈరోజు ఈ యొక్క 53 వేల రూపాయలు ఇచ్చినటువంటి మా శివకుమార్ గారికి, వాళ్ళ స్టాఫ్కి, పిల్లలకి అందరూ కూడా ప్రత్యేకమైన నుండి ధన్యవాదాలు తెలియజేస్తూ, బాగా చదువుకొని ఏమ్మా మంచి పొజిషన్లో శివకుమార్ చిన్నప్పటి నుంచి కష్టపడి చదువుకొని వచ్చాడు, నాకు తెలుసు. నేను పదవిలో లేకపోయినా కానీ నన్ను ఒకసారి స్టడీ సర్వీస్, Shivani study circle పిలిపించి కూడా EAMCET rank అప్పుడు కూడా ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్లో కూడా నా ద్వారా చేయించాడు.
Shivani study sir, EAMCET ranks what.
ఈరోజు చాలా సంతోషం, ఇంత పెద్ద ఇంగ్లీష్ మీడియం స్కూల్ రన్ చేస్తున్నారంటే నిజంగా మా పూర్తి సహాయ సహకారం మీకు ఉంటాయని చెప్పి
Sir, మీరు ఇచ్చిన ప్రోత్సాహమే సార్.
అలాగే ఇక్కడ చదివిన వాళ్ళందరూ కూడా మంచి పొజిషన్లో మంచి ర్యాంకులు కూడా సాధిస్తున్నారు. దానికి కారణం మీ స్టాఫ్ అమ్మ. మీరందరికీ బిడ్డలకి మంచి చదువు నేర్పించండి. ఎందుకంటే చిన్నపిల్లలంతా ఉన్నారమ్మా, ఆ ఆశలన్నీ కూడా తల్లిదండ్రులు ఆ బిడ్డలను పెట్టుకున్నారు కాబట్టి ఆ బిడ్డల్ని అందరినీ కూడా మ్యాక్సిమం ఎక్కడ డ్రాప్ కాకుండా వాళ్ళందరూ కూడా బాగా చదివి మంచి పొజిషన్ ఉండే విధంగా మీరు వాళ్ళకి విద్యని బోధిస్తారని చెప్పి మిమ్మల్ని అందరినీ రిక్వెస్ట్ చేస్తూ నేను సెలవు తీసుకున్నాను.
Girls అంతా ఇటు వచ్చేయండి.
అదేనా 2 నిమిషాలు ఆగాల, అంతా వాళ్ళు ఆడికి రాని ఒక్క నిమిషం ఆగు, 2 నిమిషాలు ఆగాల. జనాభా ఉంది, పిల్లలు మీరు వచ్చేస్తారు.
బయట పోదాం, ఫ్రెష్ పోదాం.
కానీ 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 కానీ
మా నువ్వు కూడా ఇట్రామా.
సైడ్కి రా, టైం.
మా ఇటు చూడు.
Okay
ఓకేనా?
okay
రెండో గొంతులో రైట్.
okay.